నమస్తే, నేను ప్రియా. BS ABN news వార్తలకి స్వాగతం. శ్రీశైలంలో భక్తులకు కల్పించిన ఏర్పాట్లను పరిశీలించిన చంద్రశేఖర్ ఆజాద్. నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో ప్రధాన ఆలయాలలో భక్తులకు ఏర్పాట్ల కల్పనను ఎప్పటికప్పుడు పరిశీలించేందుకు రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రత్యేక అధికారులను నియమించింది. ఆయా ఆలయాలలో పబ్లిక్ పర్ఫెక్షన్ సర్వే విధానం ద్వారా భక్తుల నుండి రోజువారీ అభిప్రాయాలని కూడా సేకరించడం, శ్రీశైలం, కాళహస్తి, కాణిపాకం ఆయా దేవాలయాల ఏర్పాట్ల పరిశీలనకు దేవాదాయ శాఖ ఎస్ఎస్ చంద్రశేఖర్ ఆజాద్, ప్రాంతీయ సంయుక్త మల్టీజోన్ 2 కమిషనర్ తిరుపతి వీరిని పరిశీలకులుగా దేవాదాయ శాఖ నియమించింది. ఆలయాలను దర్శించే భక్తుల సౌకర్యార్థం ఆయా విస్తృత ఏర్పాట్లు చేస్తూ భక్తులకు సౌకర్యాలకు పెద్దపీట రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దేవాదాయ శాఖ క్యూలైన్ల నిర్వహణ, ప్రసాదాల తయారీ, అన్నప్రసాద వితరణ, పారిశుద్ధ్య నిర్వహణ మొదలైన ఏర్పాట్లను సంబంధించి ప్రామాణిక నిర్వహణ విధానాలను రూపొందించింది. ఎస్ఓపి అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయా ప్రధాన ఆలయాల్లో ఏర్పాట్ల కల్పనకు ఎప్పటికప్పుడు పరిశీలించేందుకు పలువురు దేవాదాయ శాఖ అధికారులను నియమించింది. ఆయా ఆలయాల్లో ఏర్పాట్లకు సంబంధించి పబ్లిక్ పర్ఫెక్షన్ సర్వే విధానం ద్వారా భక్తుల నుండి రోజువారీ భక్తుల అభిప్రాయాలు సేకరించబడుతున్నాయి. ఈరోజు శ్రీశైలం భక్తుల సౌకర్యాల కల్పనకు ఈవో శ్రీనివాసరావుతో కలిసి పరిశీలించారు. ఆలయ ప్రాంగణం, క్యూలైన్లు, ప్రసాద విక్రయ కేంద్రాలు, కళ్యాణకట్ట తదితరవి పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రాంతీయ సంయుక్త కమిషనర్ చంద్రశేఖర్ ఆజాద్ మాట్లాడుతూ అమ్మవారి ఆలయం మొదలైన అవకాశం మేరకు క్యూలైన్ పెంచే అవకాశాన్ని పరిశీలించాలి అని ఇంజనీరింగ్ అధికారులు సూచించారు. ఉచిత ప్రసాదాలు విక్రయానికి ఉంచిన లడ్డు, పులిహోర ప్రసాదాలు రుచికరంగా ఉండేటట్లు శ్రద్ధ కనబరచాలి అని, అదేవిధంగా అన్నప్రసాద వితరణలో శుచి శుభ్రత పాటించాలన్నారు.